నా ప్రారబ్ధమే బాగోకపోతే నాకు law of attraction ఎలా పనిచేస్తుంది? మీకు ఎలా తెలుసు మీ ప్రారబ్ధం ఏంటనేది? మనం అలా అని అనుకుంటున్నాం, నా టైం బాగాలేదు, నా ప్రారబ్ధంలో లేదు, నాకు ఇంత డబ్బు రాసి లేదు అని ఫిక్స్ అయిపోయాం. అందుకని నీ ప్రారబ్ధంలో లేదనుకుంటున్నాం. మనకెలా తెలుస్తుంది? చిన్న విషయం చెప్తాను వినండి. మీకు ఈ వీడియో మీరు చూస్తున్నారు అని అంటే ఆ ప్రారబ్ధంలో మీకు ఉందనే కదా. ఇదొక ఎగ్జాంపుల్. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే యూనివర్స్, విశ్వం కోరుకుంటుంది మీరు ఆ స్టేజ్ వరకు చేరాలని, మీకు రాసుందని మీరు నమ్మాలి. మీరు అనుకోవచ్చు అందరూ లా ఆఫ్ అట్రాక్షన్తో డబ్బున్న వాళ్ళు అయిపోవచ్చు కదా అని. అసలు ఎంతమందికి తెలుసండి law of attraction? తెలిసినా ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? నాకు ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ ముందు ఒక ఇలాగే వీడియో బుక్ కనిపించింది. ఏంటి అది చూడలేదు. నెక్స్ట్ ఇలాగే మళ్ళీ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ కనిపించింది. ఎగ్జాక్ట్గా పేరు ఏం గుర్తులేదు, how to become rich అని అలా అన్నమాట. సో ఇలా మనకి సైన్స్ ఇస్తూ ఉంటుంది యూనివర్స్. తర్వాత ఏ రోజు నేను చూసానంటే ఒక రోజు వీడియో చూసాను. ఇప్పుడు మీరు మీరు కూడా అలాగే మీకు కూడా జరిగి ఉండొచ్చు కదా, ఏదో ఒక వీడియో మీ ముందుకు రా, వీడియోనో బుక్కో ఏదో ఒక సైన్ అనేది మీ ముందుకు రావడం. మళ్ళీ మీరు వీడియోనే let suppose అనుకుందాం, దాన్ని ఎవరు చూస్తారబ్బా దీన్ని అని పక్కకు తీసేయడం, అబ్బా మాటి మాటికి వస్తుందని. అది ఇంకొక రోజు ఆ వెంటనే చూసేవాళ్ళు ఉంటారు, ఐదు రోజులు పది రోజుల తర్వాత మళ్ళీ వస్తుంది కదా అని చూ క్లిక్ చేసి చూసిన వాళ్ళు ఉంటారు కదా. అది ఎందుకు యూనివర్స్ మన ముందుకు తెస్తోంది అని అంటే ఇది ఒక సైన్, నాకు రాసుంది అని. ఎందుకు బాధపడుతున్నావు, నీకు నా ప్రారబ్ధంలో లేదు అని, నాకు రాసి లేదు అని లేదు. అలా అంటప్పుడు యూనివర్స్ మనకి మన ముందుకి తేవదు కదా. సో ఇదొక సైన్ అన్నమాట. వకులక్క వీడియో వచ్చింది, దాన్ని మళ్ళీ స్క్రోల్ చేస్తాను. మాటి మాటికే వస్తుంది ఏంటి అని కొందరు ఐదు రోజుల తర్వాత చూసేవాళ్ళు ఉంటారు, కొందరు వెంటనే క్లిక్ చేసి చూసేవాళ్ళు ఉంటారు. వెంటనే క్లిక్ చేసి చూసిన వాళ్ళకి <laughs> సైన్ మీకు అర్థమయ్యి మీరు ఓపెన్ చేసినట్టు అర్థమైంది కదా. సో యూనివర్స్ మనకి సైన్స్ ఇస్తూ ఉంటుంది ఇలా మనం ముందుకు వెళ్ళడానికి. కొన్నిసార్లు మనం తీసుకుంటాం. ఇప్పుడు ఒక మూట సంచి మూట అలా విసిరేది కదా మనకి, డబ్బు మూటలు పైనుంచి అలా పడవు కదా.
ఇప్పుడు మీకు కొంతమంది డిప్రెషన్లో ఉంటారు, స్ట్రెస్, యాంగ్జైటీ ఇలా ఫీల్ అవుతూ ఉంటాం కదా. మన జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాము. ఒకవైపు నుంచి డబ్బు లేదని, ఒకవైపు నుంచి అది లేదు ఇది లేదు, స్టెబిలిటీ లేదు, ఒకవైపు నుంచి లవ్ లేదు, ఒకవైపు నుంచి మనం రిలేషన్షిప్స్ వల్ల దేనివల్లైనా మనం కెరియర్ వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉంటాం. ఇవన్నీ మనం డీప్గా ఇవన్నీ వెంటనే మనకి అంతా పోయి నయమైపోయి యూనివర్స్ మనకి మంచి చేసేయాలి, అన్నీ మాయమైపోవాలన్నమాట. మన ప్రాబ్లమ్స్, మన స్ట్రెస్, మన కష్టాలన్నీ తీరిపోయి వెంటనే మనకి డబ్బులు మూటలు అందేయాలి. ఇలా ఏం జరగదు కదండి రా రాతో రాత్. సో మనకి తెల్లారేసరికల్లా ఇలా ఏం జరగదు. సో అర్థమైంది కదా. ఇలా మనం కావాలి అనుకుంటే నిజంగా ఈ సైన్స్ని అర్థం, ఇది నిజంగా జరుగుతుంది కూడా. తెల్లారేసరికి మనం అయి ఉంటాము. ఇది ఎంత నిజం కాదో అదే అంత నిజం. ఎందుకని యూనివర్స్ సైన్స్ ఇస్తుంది, యూనివర్స్ మీ ముందుకు తెస్తుంటుంది, అది మనం తీసుకోగలగాలి. So are you ready? అది మీరు ఒక్కొక్క సైన్ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటేనే మీరు ఆ లైన్లో వెళ్ళగలుగుతారు. సో కొంతమందికి ఇలాగే ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ కూడా పడుతుంది. ఎందుకంటే ఒక ఒకరికి టెన్ ఇయర్స్ ముందు, అంటే టెన్ ఇయర్స్ ముందే విని ఉంటారు law of attraction గురించి, కానీ దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత బాగా స్ట్రగుల్ చేస్తూ ఆ టైం వచ్చిందనమాట అతనికి. ఇంకా ఆ టైం వచ్చినప్పుడు మళ్ళీ ఆ సైన్స్ని ఆ మనిషి ముందుకి తెస్తూ ఉంటుంది విశ్వం. అప్పుడు ఆ చేసిన పని సక్సెస్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చినట్టు అనమాట. అది ఎలా అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు టూ ఇయర్స్ పట్టింది. టూ ఇయర్స్లో అసలు ఏమీ లేదండి. తెలుసుకున్న law of attraction గురించి మనం ఎంత స్క్రిప్టింగ్ చేసినా, ఎంత రైటింగ్ చేసినా, ఎంత చేసినా కానీ ఆ టైం వస్తుంది చూసారా, మనం ఎలా అయినా ఉంటాము యూనివర్స్తోని. యూనివర్స్ నాకు అంతా మంచి చేస్తుంది, యూనివర్స్ నా కోసమే పనిచేస్తుంది. అంత ఆ లెవెల్ ఏ ఎంత లోతుగా అయితే మనం యూనివర్స్ని నమ్ముతామో అంత లోతుగానే మనకి రిజల్ట్స్ కూడా ఉంటాయి అంత త్వరగా. Law of attraction అందరికీ పనిచేస్తుంది. ఇప్పుడు తెలుసుకున్న వాళ్ళే రిచ్ అవుతారు అని లేదు, తెలియని వాళ్ళు కూడా రిచ్ అవుతున్నారు. సో law of attraction మీకు తెలిసినా తెలియకపోయినా తెలియకపోయినా సరే అది మీ పని చేస్తూనే ఉంటుంది ఇరవై నాలుగు గంటలు. మీ అవచేతన మనస్, సబ్ కాన్షియస్ మైండ్, ఎంత బాగా దీన్ని అర్థం చేసుకుంటుందో, ఎంత డీప్గా యూనివర్స్తో ఎలైన్ అవుతారో అంత త్వరగా రిజల్ట్స్ ఉంటాయి. సో మనం దీనికి ప్రారబ్ధానికి సంబంధం లేదు. ఎందుకు మనం అనుకుంటున్నాం నాకు రాసి లేదు, ప్రారబ్ధంలో లేదు అని? ఎవరు చెప్పారు ప్రారబ్ధంలో ఇదే రాస్తుందని? అసలు మనకి తెలియదు తెలుసా మన ప్రారబ్ధంలో ఏం రాస్తుందని. నా ప్రారబ్ధంలో ఈ ఈ ఫిఫ్టీ టూ ఇయర్స్కి అనుకుందాం, ఫిఫ్టీ టూ ఇయర్స్కి నేను రీచ్ అవుతాను. సో అలా రాసుంది, అది మనకు తెలియదు కదా, ముందే తెలియదు కాబట్టి నేను అనుకుంటున్నాను నాకు ఇంతే రాసుంది, నా ప్రారబ్ధంలో ఇదే రాసి పెట్టుంది బాబు, నేను నాకు లక్కే లేదని మనం ఫిక్స్ అయిపోతాం. అలా కాదు, జరగాల్సిన ప్రతి ఒక్కటి యూనివర్స్లో ఏది జరుగుతున్నా అదంతా మన మంచికి. మీకు దీనికోసం ఒక స్టోరీ చెప్తాను, బాగా అర్థమవుతుంది. ఒక రామ్ అనే వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. అతను ఫ్లోర్ పక్కన ఫ్లోర్లో పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పెద్ద బిల్డింగ్, అపార్ట్మెంట్స్ అన్నమాట. ఫ్లోర్స్ బాగా పనిచేస్తుండడం వల్ల డమ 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 వాయిస్ వస్తూ ఉంటుంది ఇరవై నాలుగు గంటలు. ఇటు పక్క వస్తుంది అపార్ట్మెంట్స్, అటు పక్క అపార్ట్మెంట్స్, డమ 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 డమ. రియల్గా నేను చెప్పనండి, మా ఇంటి పక్కన కూడా వెనకాల పక్కన రెండు బిల్డింగ్స్లో మోత డమ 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 అని. మోతకి నిద్ర పట్టేది కాదు, లేకపోతే ఎప్పుడు తిట్టుకుంటూ ఉండేవాడు బాగా. పెద్ద పెద్ద డంప్లింగ్ ఉంటుంది కదా, శబ్దాలు కింద పడేయడం అవన్నీను. ఆ శబ్దాలకి ఒక ఒకటే మైండ్ డిస్టర్బెన్స్గా ఉండేది. అది తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఏమైందంటే బెల్ కొట్టడం వల్ల తలుపు తెరిచి చూస్తే ఏం ఎవరో వచ్చారు. ఏమని చెప్పారంటే పక్కన ఫ్లాట్ వాళ్ళు, బిల్డింగ్ వాళ్ళు, ఏంటంటే లక్కీ డ్రాలో మీకు ఒక ఇది దీంట్లో ఒక ఫ్లాట్ మీరు కూడా చేసుకోవచ్చు అని. అమ్మో, ఇంత మాట వినంగానే అబ్బబ్బబ్బా ఎంత ఆనందం తెలుసా. తర్వాత రాత్రి పడుకున్నా ఎక్కడ ఉన్నా పగలన్నా చెవులు పెట్టి ఆ గోల్ని వినేవాడు. ఎంత ఆనందంగా ఉండేదంటే. ఇప్పుడు చూసారు కదా, వెంటనే మారిపోతుంది మన వైబ్రేషన్ అనేది, వెంటనే మారిపోతుంది. అప్పుడు ఎంత ఢమా ఢమా అయినా ఎంత గోల చేస్తున్నాను, అక్కడికి వెళ్ళి మరీ నిల్చొని ఆ దాన్ని ఆస్వాదించేవాడు. ఇంకా వాళ్ళకి హెల్ప్ చేయడము ఆ లేబర్కి, ఇవన్నీ కూడా. సో ఇది నేను చెప్పడం అర్థమైంది కదా. Why universe మనకి ఏది చేసినా అది మంచి చేస్తుంది. మనం దాన్ని యూనివర్స్ని కూడా మనం ఎన్నిసార్లు తిడుతూ ఉంటామండి, నువ్వు నాకు ఇన్ని ఇప్పుడు మంచి చేయవు, నాకు ఎప్పుడు ఇదే బాధ అని మనం మనసులో అనుకుంటూ ఉంటాం. నాకే ఎప్పుడు ఇలా జరుగుతుంది, ఎందుకు నాకు ఈ బాధలు పెడతాను, నేను నేనే చూడాల్సి వస్తుంది ఇప్పుడు ఇది అని. సో ఇలా ఫీల్ అవుతూ ఉంటాం కదా. యూనివర్స్కి తెలుసు మన అవి. ఇప్పుడు let suppose దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరో తుమ్మారంటే మనం ఎంత తిట్టుకుంటాం చెప్పండి, అబ్బా మంచి పని మీద వెళ్తుంటే వీడు తుమ్మాడబ్బా అని. ఆ తుమ్మిన తర్వాత నువ్వు కొంచెంసేపు ఆగుతావు, ఆగిన తర్వాత వెళ్తావు. అతను తుమ్మింది అదొక సైన్ మాత్రమే, అది అతని తప్పు కాదు. యూనివర్స్ ఏం చేస్తుంది, ఒక పెద్ద నీకు ఏదో ప్రమాదం జరిగిపోతుంది, నువ్వు వెళ్తే కదా ముందుకు వెళ్తే అని అతను ఒక నిమిత్త మాత్రుడు అనమాట. తుమ్మిన అతను, అతన్ని నువ్వు తిడుతున్నావు అంటే ఇక్కడ నేను ఒక పాయింట్ మీకు పాయింట్ టు బి నోటెడ్. ఈ స్టోరీస్లో పాయింట్స్ ఏంటంటే, నిమిత్త మాత్రులు ఎవరు? ఇప్పుడు నేనున్నాను, నా వీడియో చూస్తున్నారు, వకులక్క వీడియో వచ్చింది, నేను ఒక నిమిత్తం మాత్రన్నాను అంతే. మనం ఈ జ్ఞానం మీకు అందాలని యూనివర్స్ చేస్తుంది అట్లా అనమాట. తుమ్మిన వ్యక్తి నిమిత్త మాత్రుడు, ముందు జరగబోయేది ఆగింది. యూనివర్స్ మీకు మంచే చేస్తుంది. అందుకే ఎల్ల వేళలా యూనివర్స్ నాకు మంచే చేస్తుంది, యూనివర్స్ నా కోసమే పనిచేస్తుంది, ఇలా మీరు ఫిక్స్ అయిపోండి. నెగటివ్ ఎంతున్నా, ప్రాబ్లమ్స్ ఎన్నొచ్చినా, నేను చెప్పొచ్చేది స్ట్రెస్ వచ్చినా, యాంగ్జైటీ వచ్చినా, మనకి ఇప్పుడు పరిస్థితి ప్రస్తుతం పరిస్థితులు బాగోకపోయినా, ఏ సిట్యుయేషన్ అయినా నేను చెప్తుంటాను కదా, హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటేనే హై వైబ్రేషన్లో ఉంటాం, హై వైబ్రేషన్లో ఉంటేనే అన్నీ అట్రాక్ట్ చేస్తాం. సో అది కొంచెం కష్టమైన, దాని మీద నేను వీడియో చేశాను చూడండి, ఏ పరిస్థితుల్లో అయినా ఎలా హ్యాపీగా ఉండాలి అనేది. సో ఫ్రెండ్స్, ఈరోజు బాగా అర్థమైంది అనుకుంటా. కర్మ ప్రారబ్ధంలో లేకపోయినా మీకు law of attraction ద్వారా ఎలాగైతే మనం అవ్వచ్చు, కానీ ఇక్కడ మనకి యూనివర్సే సహాయం చేస్తుంది. ప్రారబ్ధం లేదు అని అనుకోకుండా, నా ప్రారబ్ధంలో లేదు, నాకు రాదు, నాకు రాసి లేదు అనే ఈ పాయింట్స్ కొట్టేయండి ఇక్కడ నుండి. ఎవరైతే వీడియో చూస్తున్నారంటే కంపల్సరీగా గ్యారంటీగా మీకు సక్సెస్ అనేది మీ ముందు ఉంది. అందుకోసమే మీరు చూస్తున్నారు. మీరు మీ జీవితంలో మార్పు వస్తుంది. You will be very successful, you will be very rich, more than the before. So don't worry. అర్థమైంది అనుకున్నాను. Okay, thank you, thank you, thank you universe, thank you so much.